శివాయ గురవే నమః. మనందరికీ ఒక చిన్న అనుమానం కలుగుతూ ఉంటుంది. గురువులను మనం పూజ చేస్తుంటాం కదా, మరి గురువులు కూడా మానవులే కదా, మరి గురువు దైవం ఒకటేనా అని. దీనికి సమాధానం మనకు బ్రహ్మశ్రీ chaganti కోటేశ్వరరావు గారి నుంచి తెలుసుకుందాం.
తీర్చడానికి జగద్గురువులు కంకణం కట్టుకుని మాట్లాడతారు. వారు ఎప్పుడూ వ్యక్తిగత సమస్యలను ప్రస్తావన చెయ్యరు. ఒక వ్యక్తి సమస్య వారికి అవసరం కాదు. కానీ వారు పరమప్రీతి పొందారనుకోండి, అప్పుడు గురువు భగవంతుడుగా నిలబడి వ్యక్తి కోరిక తీర్చేస్తాడు. గురువు సంకల్పం చేస్తే పరమేశ్వరుడై తీర్చగలడు. ఎందుకని గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర. అసలు ఒక్క మాట ఆలోచించండి, గురువు ఒకడు ఈశ్వరుడు ఒకడా? కానీ కాదు, గురువే ఈశ్వరుడు. అందుకే మీరు sanathana ధర్మాన్ని జాగ్రత్తగా పరిశీలిస్తే గురువు కాని దైవస్వరూపం లేదు. పరమశివుడు దక్షిణామూర్తి గురువు, శ్రీ మహావిష్ణువు కృష్ణ భగవానుడు, భగవద్గీత ప్రస్థానత్రయం, కృష్ణం వందే జగద్గురుం, అమ్మవారు గురుమండల రూపిణి కామాక్షి పరదేవత లలితా త్రిపుర సుందరి, సరస్వతీదేవి. సరే సరి, అసలు గురువు కాని రూపం ఏముంది నాకు చెప్పండి? dattatreya ల వారు గురువు, భగవంతుడు గురువు. మరి భగవంతుడు గురువుగా రావాల్సిన అవసరం ఏంటి? భగవంతుడుగానే ఉండి గురువు పనులు చక్కబెట్టచ్చుగా? కాదు, భగవంతుడిగా ఉంటే ఇంకా కొన్ని విషయాలు కలుపుకున్నాడు. ఆర్తో జిజ్ఞాసురర్థార్థీ జ్ఞానీచ భరతర్షభ అన్నాడు గీతలో. ఆర్తి పొందినవాడు ఉన్నాడు, వాడికి ఏదో డబ్బు కావాలి, వాడు ఏదో కోరికతో ఉన్నాడు, వాడికి ఏదో కోరిక తీరాలి. అటువంటి వాడు ఇంతకుముందు ఏం చేశాడు? ఈశ్వరుడికి సంబంధం లేదు. ఇప్పుడు ఒక్కసారి ఆర్తితో వాడు ఉన్నాడని పిలిస్తే పలుకుతాడు, పలికి కోరిక తీరుస్తాడు. నువ్వెవడివి కాదనడానికి నేను ఒప్పుకుంటున్నవాడిని అన్నాడు. భాగవతంలో ఇదే భావన తీసుకొచ్చారు పోతన గారు. కుచేలుడి భార్య చేత పలికిస్తారు. కలలోనంతన్మున్నెరుంగని మహాకష్టాత్ముడైనట్టి దుర్బలుడాపత్ సమయంబునన్ నిజపతాబ్జాతంబు ఉల్లంబునం తలపన్ అంతని వచ్చి ఆర్తిహరుడై తన్నైన ఇచ్చున్ సునిశ్చల భక్తి భావములన్ భజించు వారికిడడే సంపద్ విశేషోన్నతుల్. కలలో కూడా భగవంతుడి పేరెత్తనటువంటి వాడు కూడా తనకి ఆర్తి కలిగినప్పుడు భగవంతుడి నామం చెప్పి కీర్తించి శరణాగతి చేసి ప్రార్థన చేస్తే వెంటనే వచ్చి తనని కూడా ఇచ్చేస్తాడు. అటువంటిది భక్తి కలిగిన వారి కోరికలు తీర్చడా అంటుంది కుచేలుడి భార్య. ఆర్తో జిజ్ఞాసు, అసలు ఈ తత్వం తెలుసుకోవాలనుకున్నాడు ఒక ఆయన. అర్ధార్థి, ఒక ఆయనకి డబ్బులు కావాలి, ఎందుకు? దాచిపెట్టుకోవడానికి అని అన్వయం చేయకూడదు.
చాలా చాలా మంచి పనులు చెయ్యాలనుకున్నాడు. ఎన్నో మంచి పనులు చెయ్యాలి, అందుకు ధర్మ మార్గంలో నాకు డబ్బు కావాలన్నాడు. అర్ధార్థి జ్ఞాని, జ్ఞాని భక్తిని విడిచిపెట్టి ఉండడు. అందుకే శంకరుల యొక్క తత్వం, శంకరుల యొక్క అవగాహన, వారి ప్రతిపాదన అసలు పరమాద్భుతం. అసలు ఇక ఎవ్వరూ ఆయనతో తలపడి మాట్లాడడం సాధ్యం కాదంతే ఇంకా. అందుకే ఆయన ఒకటి అంటారు, జీవుడు బ్రహ్మము వేరువేరుగా కనపడతారు కానీ తత్వతః ఒకటే. ఎలా? కెరటము సముద్రములా ఉంటుంది. కెరటమునకు అస్తిత్వం ఏది? సముద్రమే. సముద్రములో పుట్టిన నీరే ఒడ్డుకొచ్చినప్పుడు ఒక అల కింద పైకి లేచింది. ఏది? సముద్రంలో నీళ్లే. ఎక్కడ ప్రయాణించింది? సముద్రంలోనే. ఎక్కడ విరిగిపోయింది? సముద్రంలోనే. ఎక్కడ కలిసిపోయింది? సముద్రంలోనే. అలలు లేని సముద్రం ఉంటుంది లోపలికెడితే ఓడలో, కానీ సముద్రం లేని అల ఉండదు. జీవుడు బ్రహ్మము ఒక్కటే, కానీ సముద్రములోని అల సముద్రము కన్నా భిన్నముగా కనబడినట్టుగా జీవుడు బ్రహ్మం కన్నా భిన్నంగా మాయ చేత కనపడుతున్నాడు. అమ్మ బాబోయ్, ఆయన తత్వ విచారణ చేస్తే హత్తుకునేటట్టు ఎంత గొప్పగా మాట్లాడతారో మహానుభావుడు. కాబట్టి జ్ఞాని చ కూడా, చ అంటే కూడా, అంటే జ్ఞాని భక్తిని విడువడు. అంత జ్ఞాని భక్తికి పరవశించిపోతాడు, సమాధిలోకి వెళ్ళిపోతారు. అది విచిత్రం. చంద్రశేఖరేంద్ర సరస్వతి mahaswamy వారు ఒక రోజున కామకోటి పీఠానికి ఎవరో వెళ్ళారు. వాళ్ళకి రాగద్వేషాలు ఉండవు, అగ్నిహోత్రంలా ఉంటారు. వాళ్ళేం అన్నిటికీ ప్రతిస్పందించేసి వ్యక్తిగతంగా తల్లడిల్లి పోరు. చాలా చమత్కారంగా ఉంటుంది వాళ్ళ ధోరణి. అందుకే మనకు అర్థం కారు కాబట్టే పిచ్చాళ్లల్లా కనపడతారు. అలాంటి పిచ్చాళ్ళకి పెద్ద పిచ్చాడు పరమశివుడు. అందుకే ఉన్మత్త శేఖరాయ నమః, పిచ్చి వాళ్ళకి పెద్ద పిచ్చాడా అని పేరు ఆయనకి. ఎవరు పిచ్చాడు? ఎవడు నాకు అర్థం కాడో వాడు పిచ్చాడు. అందుకే రామకృష్ణ పరమహంస పిచ్చాడంటే అలాంటి పిచ్చి నాకు ఎప్పుడు పడుతుందో అన్నారు కొంతమంది. శివుడు ఎవరికి అర్థం అవుతాడు? శివుడు అర్థం అవుతాడా? అర్థం అవడుగా. అర్థం చేసుకోలేని వాళ్ళు పిచ్చాడన్నారు, అర్థం అయిన వాళ్ళు శివుడు అయిపోయారు. అందుకే ఒకప్పుడు పరమాచార్య స్వామి mahaswamy వారి దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి ఎవరో ఒక అతను అడిగాడు, కొంతమంది దొంగ స్వాములు ఉంటారు లోకంలో, ఆ దొంగ స్వాములు లోకాన్ని మోసం చేసి డబ్బు సంపాదించడం కోసం ఏవో మాటలు మాట్లాడుతుంటారు, అటువంటి వారి గురించి మీ అభిప్రాయం ఏమిటి అని అడిగారు. నోరు మొయ్యి అనలేదు స్వామివారు. చిన్న నవ్వు నవ్వి, విశ్వనాథ సత్యనారాయణ గారని విజయవాడలో ఉన్నారు, వారు ఆకాశానికి నిచ్చెనలని ఒక నవల రాశారు, అది తీసుకుని చదువు అన్నారు. వాడేం చేశాడంటే ఎక్కడా దొరక్క తిన్నగా విజయవాడ వెళ్ళి విశ్వనాథ సత్యనారాయణ గారి ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళి స్వర్గానికి నిచ్చెనలు పుస్తకం కావాలన్నాడు. ఆ నిచ్చెనలు అయిపోయాయి అన్నారు.
ఆయన కవి కదా మరి, ఆ నిచ్చెనలు అయిపోయాయి అన్నారు. ఆయన అన్నాడు, కాదు నాకొక్క నిచ్చెన కావాలన్నాడు. అంటే ఆయన అన్నారు, అది మళ్ళీ రావాలి, ఆ నిచ్చెనలు తయారవ్వాలంటే పునర్ముద్రణ అవ్వాలి, ఇప్పుడు లేవు అవి, చెప్తున్నాను కదా అన్నారు. అంటే ఆయన అన్నారు, అలాగా కామకోటి వెడితే mahaswamy వారు ఆ పుస్తకం చదవమన్నారే మీ పేరు చెప్పి అన్నారు. ఆయన ఆనంద బాష్పాలు కారిపోయాయి. అది నవల. ఆకాశానికి నిచ్చెనలు పుస్తకం చదవమని పరమాచార్య స్వామి చెప్పారా? ఒకే ఒక్కటి పునర్ముద్రణ కోసం దాచానని లోపలికి వెళ్ళి తీసుకొచ్చి ఆ పుస్తకం ఇచ్చారు. ఇచ్చి అంతేవాసిని పిలిచి, చూడవయ్యా, ఆయన చదవాలా, భావనా మాత్రం చేత ఆ పుస్తకాన్ని తెలుసుకున్నారు. తెలుసుకుని ఆ పుస్తకం చదవమని చెప్పారు అని ప్రయత్నపూర్వకంగా mahaswamy వారు వచ్చినప్పుడు వెళ్ళారు విశ్వనాథ సత్యనారాయణ గారు. వెళ్ళి చొక్కా అవి విప్పేసి బయట చిలక్కోయికి తగిలించేసి ఉత్తరీయం తీసి నడుము కట్టుకుని mahaswamy వారి దగ్గరికి వెళ్ళి త్రిపుర సుందరి అమ్మవారి మీద కొన్ని శ్లోకాలు రాశానంటే అవధరించాలన్నారు, చెప్పమన్నారు. ఆయన చెప్తున్నారు. mahaswamy కళ్ళు మూసుకున్నారు. ఇలా అనలేదు, ఇలా అనలేదు, ఏమీ అనలేదు, ఇలా కూడా అనలేదు, ఇలా విన్నారు, కళ్ళు విప్పలేదు. ఓహో, ఆయనకి నచ్చలేదులా ఉంది. ఒకప్పుడు స్వర్గానికి నిచ్చెనలు బాగుందని కితాబునిచ్చినట్టేగా ఈ శ్లోకాలు నచ్చలేదు. ఏదైనా ప్రసాదం. లోకుల్లంగని మెచ్చని ఎలుగని లోలోన నిందింపని చీకాకున్బడని మహాత్ముడనని జైలొగ్గని మూకీభావమునంతెట్టని త్రోయని నీ కారుణ్యము కలిగి ఉండినను అంతే చాలునో శంకర. వెళ్ళిపోయారు. వెళ్ళిపోతుంటే mahaswamy వారు కళ్ళు విప్పి పిలిచారు, ఇలా రమ్మనండి సత్యనారాయణ గారిని. గబగబా వెళ్ళి కూర్చున్నారు. సత్యనారాయణ గారు, మీ శ్లోకాలు నేను వినలేదనుకుంటున్నారా? మీ శ్లోకాలు వింటున్నప్పుడు నేను సమాధిలోకి వెళ్ళిపోయానండి అన్నారు. అంటే భక్తి జ్ఞానాన్ని విడిచిపెట్టి ఉండదు. ఏ వస్తువుని స్మరించిందో ఆ వస్తువులోకి జారిపోతుంది, జారిపోయి అది అయిపోతూ ఉంటుంది. అప్పుడు ఇక మాట ఉండదు, చాలా ఆలస్యం అయిపోతుంది. మళ్ళీ బహిర్ముఖులై మళ్ళీ మాట్లాడుతూ ఉండాలి. అదిగో ఆ స్థితి కోసం సాధన. కాబట్టి ఇప్పుడు జ్ఞాని భక్తిని విడిచిపెట్టి ఉంటాడా? వెనక్కి రండి. జ్ఞాని చ అందుకంటున్నాడు కృష్ణ భగవానుడు, జ్ఞాని కూడా భక్తిని ఆశ్రయిస్తాడు, వాళ్ళు నన్ను ఆశ్రయిస్తారన్నాడు పరమేశ్వరుడు. కానీ లోకానికి జ్ఞానబోధ కోసం భగవంతుడే గురువుగా వచ్చి కూర్చుంటాడు. కూర్చున్నప్పుడు ఆయన భగవంతుడే, ఆయన కోరికలు కూడా తీర్చగలడు గురువు. కానీ ఆయన ప్రధానమైన ఆర్తి ఏమిటంటే లోకానికి జ్ఞానబోధ చెయ్యాలన్నది ఆయన తాపత్రయం. అంటే దాని ఉద్దేశ్యం ఆయన కోరికలు తీర్చలేడని కాదు, కానీ అంతకన్నా అవతారంగా గురువుగా ఇష్టం ఏమిటి అంటే లోకానికి జ్ఞానాన్ని బోధించడం.